Audio Jungle.
వాళ్ళ అనంతపురం అనంత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ను ఆర్థిక మంత్రి గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ బడ్జెట్ నేను చాలా మంది చాలా కాలం శాసనసభ్యునిగా ఉండబడిన కాలం ఉన్నాను కాబట్టి రాష్ట్ర బడ్జెట్ అన్ని వర్గాలకు సమప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సంక్షేమము, అభివృద్ధి రెండింటిని కూడా సమపాలలో చూసి మరి మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రతిపాదించడం జరిగింది. ఈ బడ్జెట్ గతంలో ఎప్పుడు కూడా ఇంత ఇన్ని రకాల సంక్షేమ పథకాలు ఎప్పుడు కూడా అన్ని కులాలు, మన వర్గాలు అందరికీ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇటువంటి గొప్ప బడ్జెట్ను ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రజలు గత ఐదు సంవత్సరాల కాలంలో ఆర్థికంగా చితికిపోయిన రాష్ట్రాన్ని ముందుకు నడిపించే దాంట్లో భాగంగా ఆలోచించి ఈ రాష్ట్ర సంక్షేమ పథకాలు అభివృద్ధిని గురించి పూర్తిగా గొప్పగా చెప్పడం జరిగింది. అన్ని వర్గాలకు ఇచ్చినారు. మనం అందరికీ చూడండి, పేపర్లు చూస్తే తెలుస్తుంది, కుల మతాలు అనేది లేకుండా అన్ని వర్గాలకు ఇచ్చినారు. మరి సంక్షేమం అనేది ఒకవైపు ప్రజలకు అందిస్తూ అభివృద్ధిని కూడా పూర్తి స్థాయిలో తీసుకొని పోయే దానికోసం ప్రయత్నాలు చేసినారు. ప్రభుత్వం అనేది ప్రజల ప్రజల ప్రజాస్వామ్యంలో అంతిమ నిర్ణేతలు ప్రజలు. అటువంటి ప్రజలకు ఇంత గొప్పగా మనకు నూట అరవై నాలుగు సీట్లు కూటమికి ఇచ్చినారు కాబట్టి రాష్ట్ర బడ్జెట్ కూడా అంతే గొప్పగా ఉండాలనే ఒక మంచి సదుద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ బడ్జెట్ను ఒక వారం పది రోజులు బాగా పూర్తి నిశి నిశితంగా పరిశీలించి రాష్ట్ర బడ్జెట్ను తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అందరూ అభివృద్ధి కార్యక్రమాలు, నీటిపారుదల ప్రాజెక్టు కానీ, వ్యవసాయ రంగానికి కానీ, రోడ్ల అభివృద్ధి కానీ, పంచాయతీరాజ్ కానీ, బ్రాహ్మణ కులం కానీ, అన్ని కులాలకు సంబంధించి ఏదో ఒక కార్పొరేషన్ల ద్వారా కొంత ఆర్థిక సాయం అందించి వాళ్ళ ద్వారా ఈ కార్పొరేషన్లు కూడా అభివృద్ధి చేయాలా, వాళ్ళకు కూడా సంక్షేమం అందించాలని ఒక మంచి ఉద్దేశంతో తీసుకున్న బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ను మేము కూడా మొన్న రెండు రోజులు శాసనసభ సమావేశాలు జరిగిన కాలంలో కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడుతుంటే కొన్ని కొన్ని సూచనలు చేసినారు. నేను కూడా ఒక చిన్న సూచన చేసిన, అన్నిటికంటే రైతులకు ప్రాధాన్యత ఇవ్వండి. ఇది ఎంతో కష్ట నష్టాలకు వచ్చి, తుఫాన్లకు వచ్చి, కరువులకు వచ్చి రైతులందరూ కూడా ఈ బడ్జెట్ను బడ్జెట్ మీద ఆశలు పెట్టుకొని ఉన్నారు కాబట్టి రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పినాం. రైతులకు చెప్పినాడు, పేపర్లలో ఉంది, పురుగుల మందుల విషయంలో ప్రత్యేకంగా చెప్పినాను. పురుగుల మందుల విషయాన్ని తగ్గించే విషయంలో దానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు పెద్దపీట వేయడం జరిగింది. డ్రోన్లు కూడా భవిష్యత్తులో రాబోయే రోజుల్లో డ్రోన్ల సహాయాన్ని కూడా విపరీతంగా ప్రజలకు అందించేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. మరి ఇప్పుడు పురుగుల మందులు ఎక్కడంటే అక్కడ విపరీతంగా కొడతా ఉండే దాంట్లో తగ్గించే దానికోసం ఒక దానికి కూడా నిధులు కేటాయించి వాళ్ళు సైంటిస్టుల ద్వారా భవిష్యత్తులో నిధులు పురుగుల మందుల వాడకం తగ్గించాలనే దాన్ని కూడా ప్రయత్నం అంతర్గతంగా జరుగుతూ ఉంది. నేను చెప్పిన ఈ సూచన కూడా ఇప్పుడు పేపర్లో కొంత పరిగణలోకి తీసుకునేట్టుగా అనుకుంటున్నాము. మరి అన్ని రకాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఆర్థిక వనరులు ఎట్లా సమకూరుతాయనే ఆలోచన మరి ముఖ్యమంత్రి గారికి ఉందో ఆయనకు ఆయన వద్ద భారీ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. కొంతవరకు కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడతా ఉంది బడ్జెట్. ఎందుకంటే మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ అంటే కేంద్రము ఇతోధికంగా సాయం అందిస్తుంది నీటి ప్రజల ప్రాజెక్టు, నీటిపారుదల ప్రాజెక్టుకు, ఇంకా కొన్ని ప్రాజెక్టుకు మరి పోలవరం నుంచి బనకచర్ల వరకు నీళ్లు తీసుకురావాలంటే దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు అవుతుందని సూచనగా తాత్కాలిక అంచనా తెలియజేస్తుంది. దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు తీసుకొని రావాలా. నీటి పారుదల రంగానికి దాన్ని ఎక్కువగా కేటాయించినారు. దాదాపు నిలిచిపోయిన అన్ని ప్రాజెక్టులు కూడా మొదలవుతాయి. కుందు పెన్నా వరద కాలువను కూడా మళ్ళా చేస్తాము. కేసీ కెనాల్కు గతంలో ఒక్క రూపాయి లెక్క ఇలా ఐదేళ్ల కాలంలో ఇప్పుడు కేసీ కెనాల్ కూడా నూట ఎనభై మూడు కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని గతంలో లూటి కొట్టేసిన రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు లూటి కొట్టి పిప్పిని వదిలేసినాడు. ఆ పిప్పిని వదిలేసిన దానిని మళ్ళీ మనం బాగా తీసుకో అభివృద్ధిలోకి తీసుకొని రావాలనే ప్రయత్నాలు బడ్జెట్లో చూస్తే అంత మన బడ్జెట్ను అంత గొప్పగా చేయడం తీసుకోవడం రావడం జరిగింది. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా చాలా రకాల ఆర్థిక పరిస్థితులు ప్రభుత్వానికి రాబోయే వెళ్ళబోతుంది అని అంటే మొన్న ఈ మధ్యన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆ రాష్ట్ర ఆదాయం కొంత గణనీయంగానే పెరిగింది. ఇంకా పెరుగుతుందనే ఆలోచన కూడా ఉంది. ఈ ఎనిమిది నెలల కాలంలో మొన్న కొంత సమీక్ష చేసేటప్పుడు చూస్తే రాష్ట్ర ఆదాయము అనుకునే విధానికి ఒక పది పర్సెంట్ అటు ఇటు ఆదాయం పెరుగుతూ వస్తుంది. రాష్ట్రంలో ఉండబడిన ఆదాయాలు రకరకాలైన ఆదాయాలన్నిటి కూడా అభివృద్ధి చేసుకొని రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధిగా ముందుకు తీసుకొని పోవాలా, రెండు వేల నలభై ఏడు విజన్ను చేరుకోవాలనే ఆలోచనతో ఈ బడ్జెట్ను రూపొందించడం జరిగింది. అన్ని రంగాలకు, సాకులకు, మంగళోళ్లకు, మరి నేత పరివారికి, అన్ని బ్రాహ్మణులకు, రకరకాల కులాలన్నిటి కూడా కార్పొరేషన్ ద్వారా నిధులు ఇచ్చి అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచనతో ఉంది. గతంలో వేసారిపోయినారు.
ఆర్థికం అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, రెండు లేకుండా ఉండే పరిస్థితుల్లో కొల్లగొట్టేసినారు ఈ రాష్ట్రాన్ని. అటువంటి రాష్ట్రాన్ని ఈరోజు మళ్ళా గాడిన పెట్టే దానికోసమై ముఖ్యమంత్రి గారు రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఇంత ఆదాయం మనం చే చేకూరుతుందా లేదనే ఆలోచన కూడా కేంద్ర ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర విరిగా గౌరవ నరేంద్ర మోడీ గారు ఆర్థికంగా రాష్ట్రాన్ని ఆదుకుంటామని చెప్పినాడని మాకు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో భారీ బడ్జెట్ను ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మంచి బడ్జెట్ను ప్రవేశపెట్టిన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలందరూ సంపూర్ణ సహకారం అందించాలి. ప్రజల సహకారంతో ఏదైనా జరుగుతుంది.